Welcome to Jagathi Telugu News. Palasa Kasibugga జంటపట్న ప్రజలకు మహర్దశ. గత 15 సంవత్సరాలుగా నిర్మాణానికి నోచుకోని ఆర్ఓబి బ్రిడ్జి గత ప్రభుత్వంలో నిర్మాణ కార్యక్రమాలు నత్తనడక. ఇన్నాళ్లకు రైల్వే ఫ్లైఓవర్ బ్రిడ్జి మోక్షమని చెప్పొచ్చు. రైల్వే బ్రిడ్జి పూర్తి చేసేందుకు రైల్వే శాఖ నుండి 46 కోట్ల 64 లక్షల నిధులు కేటాయించిన రైల్వే శాఖ మంత్రి, ఎన్నికల హామీగా మాట ఇచ్చి మాట నిలబెట్టుకున్న స్థానిక శాసనసభ్యులు గౌతు శిరీష, కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు సహకారంతో శివంగి రాజకీయ జీవితంలో ఆర్ఓబి ఓ చెరగని ముద్ర. ఆనందోత్సవాల్లో పలాస నియోజకవర్గం ప్రజలు. కాశీబుగ్గ పట్టణం నుండి రాకపోకలు సాగించాలనుకుంటే ముఖ్యంగా భయపడేది రైల్వే ఫ్లైఓవర్ బ్రిడ్జి వద్ద. కనీసం బ్రిడ్జి దాటాలనుకుంటే ఒక అరగంట అక్కడ వెయిట్ చేయాల్సిందే. ఉద్యోగస్తులు, విద్యార్థులు, అనారోగ్యంతో ఆసుపత్రికి వచ్చే పేషెంట్లు కూడా నరక యాతన అనుభవించేవాళ్ళు. గత 15 సంవత్సరాలుగా ఎన్నిసార్లు మొరపెట్టుకున్నా బ్రిడ్జి నిర్మాణం జరగలేదు. అది గ్రహించిన స్థానిక శాసనసభ్యులు తమ ఎన్నికల మీద మాట ఇచ్చి మాట నిలబెట్టుకుందని చెప్పి పలాస నియోజకవర్గం ప్రజలు హర్షం వ్యక్తం చేస్తున్నారు. వారి మాటల్లో ఒకసారి విందాం.
అందరికీ నమస్కారం అండి. నా పేరు నిత్యానంద పండ, 11వ వార్డు. ప్రతి చేతికి పని, ప్రతి చేనుకు నీరు అనే నిదానంతో వచ్చిన గెలిచిన మా ఎమ్మెల్యే శిరీష గారు ఈరోజు ఎన్నో ఏళ్ళుగా కానీ ఒక పని అంటే ఫ్లైఓవర్ బ్రిడ్జ్ని కూడా తను 10 ఏళ్ళుగా అక్రమ సక్రమంగా కానీ అంటే సగంలో ఉన్న పనిని ఈరోజు 46 కోట్ల 64 లక్షల రూపాయలు వెచ్చింది. అంటే దీనికి మనం చేయడానికి చేశారు. దానికి ఎంతో మేము రుణపడి ఉన్నాం. ఇది కేవలం కాశీబుగ్గ పలాస కాకుండా చుట్టుపక్కల 40 ఊర్లకు ఎంతో ఉపయోగపడుతుంది. ఒకసారి కానీ రైల్వే బ్రిడ్జ్ చేస్తే అరగంట వరకు దాటడానికి చాలా ఇబ్బందులు పడాల్సి వస్తుంది. అందులో పేషెంట్స్ ఉంటారు, దాని తర్వాత ఏమో విద్యార్థులు, నానా రకాల వ్యాపారవేత్తలు ఉంటారు. అందరికీ ఇబ్బందికరంగా ఉండేది. ఈసారి ఏంటంటే గెలిచిన వెంటనే 8 నెలల్లో తను ఇచ్చిన మాట ప్రకారం మా ఫ్లైఓవర్ని ఓపెన్ చేసి చేయడానికి ముందుకు వచ్చారు. దానికి ఎంతో సహకరించిన రామ్మోహన్ నాయుడు గారికి మేము ఎంతో రుణపడి ఉంటాం. ప్రతి చేనుకు నీరు, ప్రతి చేతికి పని అనే నినాదంతో గెలుపొందిన మా శిరీష అక్క గారు కూటమి ప్రభుత్వం వచ్చిన వెంటనే ఆమె చెప్పినట్టుగా నీరు వదిలి ప్రతి రైతు కళ్ళల్లో ఆనందం చూశారు. అలాగే ఎన్నో ఏళ్ళుగా సగం పనులు ఉండిపోయిన ఫ్లైఓవర్ బ్రిడ్జిని కూడా 46 కోట్లు 64 లక్షలతో వాళ్ళ సోదరుడు కింజరాపు రామ్మోహన్ నాయుడు సహకారంతో నిర్మించడానికి ఓకే కేంద్ర ప్రభుత్వం నుంచి ఒప్పించారు. అది కూడా త్వరలో ఒక వారం 10 రోజులు దాని ముహూర్తం కూడా స్టార్ట్ అవుతుంది. పనులకు వేగవంతం చేయడానికి ప్రయత్నిస్తున్నారు. అలాగే కాకుండా ఎన్నో అధ్వానంగా ఉన్న కాశీబుగ్గ పలాస రోడ్లను కూడా వాళ్ళు సుందరవనంగా తీర్చిదిద్ది మా బాసటగా అంటే బాట వేయడానికి చాలా చేశారు. వాళ్ళు ఇచ్చిన మాట ప్రకారం ఎన్నో అభివృద్ధి పనులు తయారు చేస్తున్నారు. ఇచ్చిన మాట లేట్ అవ్వచ్చు కానీ పనులు మాత్రం ఏమాత్రం లేకుండా చాకచాక్యంగా అన్ని విధాలు చేస్తున్నారు. కూటమి ప్రభుత్వానికి ప్రజలు భూ కబ్జాలో ఉన్న సూదికొండని చదును చేసి ప్రజల కోసం కేంద్రీయ విశ్వవిద్యాలయాన్ని స్థాపిస్తున్నారు. అలాగే కాకుండా గ్లో సంస్థ ద్వారా అదనంగా 2 డయాలసిస్ సెంటర్లు ఎన్ఆర్ఐలను ఒప్పించి తెప్పించారు. కిడ్నీ హాస్పిటల్ను అది ఏర్పాటు చేస్తున్నారు. ప్రజల మన్ననలు అందుకుంటున్నారు. ఇది కేవలం ఆమె విజయం కాదు, ఆమెను గెలిపించడానికి ప్రజల విజయంగా ఆమె భావిస్తున్నారు. ఇది ఇప్పుడే కాదు, మన ఇంకో 10 తరాలు పోయిన తర్వాత కూడా ఆమె పేరు చెప్పుకునేలా కృషి చేస్తున్నారు. ఆమె చేసిన పనికి కాసుగా పలాస మున్సిపాలిటీ కాకుండా చుట్టుప్రక్కల అందరూ కూడా రుణపడి ఉన్నారు.